ముందు బయటికి పో. పో. ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికైనా వెళ్తా. కార్పొరేషన్ కమిషనర్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి, ఎక్కడికి వెళ్ళినా చుట్టూ తిరిగి నా దగ్గరికే రావాలి.
అక్కా, వీరవనిత రమణక్క, వీరవనిత రమణక్క. అక్క, ఇడ్లీ కొట్టుతో మొదలెట్టి నువ్వు ఇంత దూరం వచ్చావు, ఇంకా పైకి ఎదగక్కర్లేదా?
ఏమంటున్నావు కృష్ణ?
అక్క, ఈసారి జరిగిన కార్పొరేటర్ ఎలక్షన్ లో ఎక్కువ ఓట్లు ప్రతిపక్షం వాళ్ళకే వచ్చాయి. నీ అదృష్టం, హైదరాబాద్ కార్పొరేషన్ మేయర్ పదవి మహిళలకి కేటాయించబడింది.
నిజమా కృష్ణ?
ఇది కూడా తెలియకుండా కార్పొరేటర్ అయ్యావు. వినక, వాళ్ళ దురదృష్టం, వాళ్ళ పార్టీలో ఒక మహిళా కార్పొరేటర్ కూడా లేరు. మీ అదృష్టం, మీరు ఒక మహిళ. విజయ తెలుగు మాత కేతన అధ్యక్షుడిని కలవండి, చాలు ఆ కప్పండి. హైదరాబాద్ కార్పొరేషన్ కాబోయే మేయర్ రమణక్క, రమణక్క, రమణక్క.
ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో గెలుపొందిన కార్పొరేటర్ రమణక్క బీటీఎంకే పార్టీలో చేరారు.
హైదరాబాద్ కార్పొరేషన్ కి మొదటి మహిళా మేయర్గా ఎన్నుకోబడ్డారు. పార్టీకి పదవికి మంచి పేరు తెచ్చారు.
తప్పకుండానండి, కృతజ్ఞతలండి.
ఆగా అడగనే.
అప్పలరాజు.
బకెట్ తన్నే ఏజ్ లో కూడా ఈడు యూత్ వింగ్ చచ్చేలాగా అవుతాలే, పో పో.
చేర్చుకుందాంలే, పో పో పో. చూడు.